స్పేస్లో తొమ్మిది నెలలు చిక్కుకుపోయిన సునీత విలియమ్స్ ఎవరు? ఇండియాతో ఆమెకు సంబంధం ఏమిటి? తెలుసుకుందాం.
సునీతా విలియమ్స్ ఒక అమెరికన్ ఆస్ట్రోనట్, ఇంకా యుఎస్ నేవీ ఆఫీసర్ కూడా. ఈమె పంతొమ్మిది వందల అరవై ఐదు యునైటెడ్ స్టేట్స్లోని ఓహియో అనే స్టేట్లో యూక్లిడ్ అనే సిటీలో జన్మించింది. ఇక సునీతా విలియమ్స్ వాళ్ళ నాన్నగారు దీపక్ పాండ్యా. ఈయన ఒక ఇండో అమెరికన్. ఈయన మన ఇండియాలో గుజరాత్లో జన్మించారు. వీళ్ళ అమ్మగారు బోనీ పాండ్యా. ఈమె స్లోవేనియన్ అమెరికన్. సునీతా విలియమ్స్కి మన వినాయకుడు అన్న ఇంకా భగవద్గీత అన్న కూడా చాలా ఇష్టం. తను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో Bachelor of Science in Physical Science from U S Naval అకాడమీలో గ్రాడ్యుయేట్ అయ్యింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఫ్లోరిడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో Master of Science in Engineering Management చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాసా ఆస్ట్రోనట్గా సెలెక్ట్ అయింది. రెండు వేల ఆరులో ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోకి ఫ్లైట్ ఇంజనీర్గా వెళ్ళింది. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో ఈమెకు India's third highest civilian award Padma Bhushan అందుకుంది. రెండు వేల పన్నెండులో రెండోసారి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ జూన్ ఫిఫ్త్ రెండు వేల ఇరవై నాలుగున మూడోసారి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోకి వెళ్ళింది. ఇక ఈమె రికార్డ్స్ చూస్తే మూడు వందల ఇరవై రెండు రోజులు స్పేస్లో ఉండింది. ఏడు సార్లు స్పేస్ వాక్స్ చేసి రికార్డ్ సెట్ చేసింది. స్పేస్ వాక్స్ అంటే స్పేస్ క్రాఫ్ట్ వెహికల్లో నుంచి బయటికి వచ్చి స్పేస్లో తిరగడం అనమాట. అయితే జూన్ ఐదున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బోయింగ్ స్టార్లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో బుచ్ విల్మోర్ అనే నాసా ఆస్ట్రోనట్తో కలిసి స్పేస్లోకి వెళ్ళారు. ఈ మిషన్ మొదటిగా ఎనిమిది రోజులు ప్లాన్ చేసుకున్నారు. కానీ ఇక్కడికి వెళ్ళాక తిరిగి వద్దాం అనుకుంటే స్టార్లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయి. హీలియం లీక్స్ అవడం వల్ల ఫ్యూయల్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అయింది. ఇంకా కొన్ని ఇంజన్స్ అయితే పనిచేయడం లేదు. అందువలన తొమ్మిది నెలలు అక్కడే చిక్కుకుపోయారు. మరి అసలు వీళ్ళు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోకి ఎందుకు వెళ్ళారు? బోయింగ్ స్టార్లైనర్ అనేది ప్రైవేట్గా బిల్డ్ చేసిన స్పేస్ క్రాఫ్ట్, కానీ అది నాసా వాళ్ళకి పనిచేస్తుంది. నాసా వల్ల కమర్షియల్ క్రూ ప్రోగ్రామ్ కోసం బోయింగ్ అనే కంపెనీ స్టార్లైనర్ అనే స్పేస్ క్రాఫ్ట్ని రెడీ చేసింది.
నాసాస్ క్రూ ప్రోగ్రామ్ అంటే నాసాకి మరియు private space crafts like SpaceX మరియు బోయింగ్తో ఒప్పందం చేసుకొని వారి ద్వారా ఆస్ట్రోనట్స్ని ఐఎస్ఎస్కి పంపించడం.
ఈ స్టార్లైనర్ స్పేస్ క్రాఫ్ట్ స్పేస్లో ఎలా పనిచేస్తుంది, సేఫ్టీ ఎలా ఉంటుంది, life support system like oxygen, temperature control ఎలా పనిచేస్తాయి, ఐఎస్ఎస్కి సక్సెస్ఫుల్గా కనెక్ట్ అవుతుందా, ఇదంతా ఒక రీజన్ అయితే అక్కడ ఆల్రెడీ ఉన్న ఆస్ట్రోనట్స్కి హెల్ప్ చేయడం, లైక్ స్టడీయింగ్ స్పేస్ ఎఫెక్ట్, ఏదైనా ఎక్విప్మెంట్ పాడైపోతే దాన్ని ఫిక్స్ చేయడం లాంటివి. వీటి కోసం వాళ్ళు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోకి వెళ్ళారు. అయితే వాళ్ళు అక్కడే తొమ్మిది నెలలు చిక్కుకుపోగా లాస్ట్కి స్పేస్ ఎక్స్ రెడీ చేసిన క్రూ డ్రాగన్ క్యాప్సూల్లో నలుగురు ఆస్ట్రోనట్ స్పేస్లోకి వెళ్ళి సునీత విలియమ్స్ ఇంకా బుచ్ విల్మోర్ని మార్చ్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున సేఫ్గా భూమిపైకి తీసుకొచ్చారు.